హాయ్, కొంతమందికి శరీరంలో రక్తం చాలా తక్కువగా ఉంటుంది. దీన్నే హెచ్బి తక్కువగా ఉండడం లేదంటే రక్తహీనత అని అంటాం. మరి మెడికల్ లాంగ్వేజ్లో అయితే దీన్నే ఎనీమియా అని అంటాం. ఈ ఎనీమియా అనేది ప్రెగ్నెంట్ లేడీస్లో పోస్ట్ ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయిన తర్వాత, లేదంటే చిన్న పిల్లల్లో, టీనేజ్ పిల్లల్లో, లేదంటే ఓల్డేజ్ గ్రూపుల్లో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటున్నాం. మరి ఇది న్యాచురల్గా పెంచుకోవడం ఎలా మేడం అని అడిగారు. సో ఈ జ్యూస్ని ఖచ్చితంగా డైలీ మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా 15 రోజుల్లోనే మీ బ్లడ్ లెవెల్స్ని ఈజీగా పెంచుకోవచ్చు. అందులో జ్యూస్లో నంబర్ 1 క్యారెట్, బీట్రూట్, దీంతో పాటుగా ఐరన్ అనేది అబ్జార్బ్ అవ్వడం కోసం వైటమిన్ సి కావాలి కాబట్టి ఉసిరికాయ చిన్న ముక్క కానీ లేదంటే జామకాయ చిన్న ముక్క కానీ వీటితో ఇంక్లూడ్ చేసి జ్యూస్ లాగా చేసుకుని ఒక చిన్న గ్లాసు ఆఫ్టర్నూన్ లంచ్కి ముందు, నైట్ డిన్నర్కి ముందు తీసుకోవడం వల్ల ఈజీగా మీ బ్లడ్ లెవెల్స్ని పెంచుకోవచ్చు. Please share to everyone.